యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మీద పలికినటువంటి ఆ రెండవ మాటను ఈ సమయంలో మనం ధ్యానిద్దాం పిల్లరా. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనంలో యేసు ప్రభుల వారు సిలువ మీద పలికినటువంటి రెండవ మాట కనబడుతుంది. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అని. యేసు ప్రభుల వారిది ఇక్కడ ఈ రెండో మాటలో మూడు ప్రత్యేకతలు ఉన్నాయి. మూడు ప్రత్యేకతలు అవేంటో ఒకసారి దయచేసి నోట్ చేసుకోండి. ఇక్కడ మూడు రకాలైనటువంటి వ్యక్తులు ఉన్నారు, మూడు రకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు, మూడు రకాలైన మరణాలు పొందారు. వన్స్ అగైన్, మూడు రకాలైన వ్యక్తులు, మూడు రకాలైన మాటలు, మూడు రకాలైన మరణాలు. ఈ మూడు రకాలైన వ్యక్తులు ఎవరంటే యేసు ప్రభుల వారిని, అంటే ఈ మూడు కూడా మూడు రకాలైన వ్యక్తులు కూడా ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతున్న వాళ్ళే. యేసు ప్రభుల వారు, యేసు ప్రభుల వారికి కుడి ఎడమల్లో సిలువ వేస్తున్నటువంటి ఇద్దరు దొంగలు. ఈ ముగ్గురి సంభాషణ ఈ మూడు ఈ రెండవ మాటలో మనకు కనబడుతుంది. ఓకే, ముందుగా ఒక వన్ బై వన్ ఆలోచన చేద్దాం. ఎస్పెషల్లీ యేసు ప్రభుల వారితో పాటు సిలువకు తెచ్చినటువంటి వీళ్ళను బందిపోటు దొంగలు అని రాయబడింది పరిశుద్ధ గ్రంథంలో. ఇదే మనం లూకా సువార్తలో ఇరవై మూడో అధ్యాయంలోనే ముప్పై రెండవ వచనంలో వీళ్ళ గురించినటువంటి ఇన్ఫర్మేషన్ కనబడుతుంది. దొంగలకు తాలూకు ఇన్ఫర్మేషన్ ఏమని అంటే ఇరవై మూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, ఆ మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి, వారు నేరము చేసిన వారు. ఎంత నేరం అది? వాళ్ళ ప్రాణము తీసేంత నేరం అది. అంటే మరణ శిక్ష విధించేంతటి నేరము చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు బందిపోటు దొంగలు. ఫస్ట్ పాయింట్. బందిపోటు దొంగలు అంటే ఎలా ఉంటారు తెలుసండి? వాళ్ళు దారి దోపిడీ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సడన్ గా వచ్చి మీద పడి వాళ్ళ దగ్గర, అంటే ఎవరు ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు బందిపోటుగా ఎందుకు ఉంటారంటే ఎస్పెషల్లీ వాళ్ళు మార్గ మధ్యలో ఎవరన్నా పోతున్నప్పుడు ఆ వాళ్ళ కోసం ఎవరు వాళ్ళని ఏమన్నా చంపినా చేసినా వాళ్ళ దగ్గర ఉన్న దోచుకున్నా ఎవరు వాళ్ళని ప్రొటెక్ట్ చేయటానికి, వాళ్ళని కాపాడడానికి ఎవరు ఉండరు చుట్టుపక్కల. అందుకు బందిపోటు దొంగలు సమాజంలో మొదటి శతాబ్ద కాలం నుంచి ఎక్కువ ఉంటారు. ఎస్పెషల్లీ మంచి సమరయుడు సందర్భం ఉంది కదా మనకు లూకా సువార్తలోని పదో అధ్యాయంలో. ఈ పదో అధ్యాయం ఒకసారి చూద్దాం. పదో అధ్యాయము లూకా సువార్తలో ముప్పై వచనంలో ఈ దొంగలు ఎలాంటి వాళ్ళో మనకు అర్థం కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దొంగలు ఎలాంటి వాళ్ళో మనకు తెలిస్తే ఆ లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై వచనంలో, అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను.
వారు అతని బట్టలు దోచుకున్నారు, అతన్ని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయారు. అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే బట్టల కోసం ప్రాణాలైనా తీసేయరు, అంత దుర్మార్గులు. ఏదో డబ్బు కోసమో లేదా బంగారం కోసమో వెండి కోసమో ఆ విలువైనటువంటి వాటి కోసమో మాత్రమే కాదు సుమా, బట్టలు కూడా దోచుకునేటటువంటి పరిస్థితుల్లో ఉండి ఆ బట్టల కోసం ప్రాణాలనైనా తీసేయడానికి అర్ధాంతరంగా కొర ప్రాణంతో వదిలేసి వచ్చేటువంటి మహా మహా పాతకులు, దుర్మార్గులు ఈ బందిపోటు దొంగలు. అటువంటి వాళ్ళు యేసుప్రభు వారికి కుడి ఎడమల ఆ సిలువ వేయబడినటువంటి వాళ్ళు. వీళ్ళు కూడా ఏం చేస్తారంటే మిగతా ప్రజలు, నేను చెప్పాను కదా యేసు ప్రభువుల వారి సిలువ చుట్టూ కూడా ఆ ప్రధానంగా నలుగు నాలుగు రకాలైనటువంటి వ్యక్తులు దాడి చేస్తారు. సాధారణ ప్రజలు, ప్రజల అధికారులు, సైనికులు, సిలువ మీద దొంగలు. ఈ నాలుగు రకాలైనటువంటి వ్యక్తులు కూడా యేసు ప్రభుల వారిని ఆ దూషించినటువంటి వాళ్ళే, తప్పుపట్టినటువంటి వాళ్ళే, అవమానపరిచిన వాళ్ళే, అపహసించినటువంటి వాళ్ళే. వీళ్ళలో ఇద్దరు దొంగలు కూడా ఉన్నారు ప్రారంభంలో, మర్చిపోకండి. ఇద్దరు దొంగలు యేసు ప్రభుల వారికి కుడి ఎడమల సిలువ వేయబడినటువంటి ఇరువురు దొంగలు కూడా మిగతా వాళ్ళలాగా యేసు ప్రభుల వారిని అపహసించినటువంటి వాళ్ళే. ఇది మనకు ఎక్కడ దొరుకుతుందంటే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో ముప్పై తొమ్మిదో వచనము నుండి చూద్దాం. జాగ్రత్తగా నేను చదువుతాను. ముప్పై తొమ్మిదో వచనం నుండి, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం నుండి. ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు, దేవాలయమును పడగొట్టి మూడు దినముల్లో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. ఇది జనాలు, దారిలో పోతున్నటువంటి జనాలు. ఇంకా చూద్దాం. అలాగే శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు కూడా ఆయన్ని అపహసించుచు, వీడు ఇతరులను రక్షించును, తన్ను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన యెడల వాణ్ణి నమ్ముదుము, వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడని చెప్పెను గనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వారిని తప్పించునని చెప్పిరి. సో వీళ్ళతో పాటు నలభై నాలుగు వచనంలో ఎస్పెషల్లీ ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలును అలాగే ఆయనను నిందించిరి. ఈ దొంగలు కూడా ఇదిగో ప్రజలు నిందించినట్లు, ప్రజల యొక్క పెద్దలు, మత పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిందించినట్లు సిలువ మీద దొంగలు కూడా నిందించారు ప్రారంభంలో. ఇది పరిస్థితి. కానీ కానీ ఒక్క వ్యక్తిలో, ఈ ఇరువురు దొంగల్లో ఏ దొంగ అని చెప్తారు చాలా మంది?
ఏ దొంగ అండి?
కుడివైపు పక్క దొంగ.
మారు మారు మనసు పొందిన దొంగ కుడివైపు దొంగ అని ఉంది బైబిల్లో. ఆయన కుడివైపు దొంగ, ఎడమవైపు దొంగ అని రాయలేదు. ఎందుకనంటే వాడు కుడివైపునున్నాడు ఎడమవైపునున్నాడని కాదు ముఖ్యం, వాడిలో మారు మనసుకు తగిన ఫలము ఎక్కడ ఎవడిలో వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఎడమవైపునున్న దొంగ మార్పు వచ్చాడండి, ఏ నువ్వు ఎడమవైపున్నావు నేను నేను రక్షించను పో, నేను నేను పరదేశం తీసుకెళ్ళను పో అంటాడు ప్రభు. ఏమండి? కాదు, అలా రాయలేదు దేవుడు. అసలు యాక్చువల్లీ కొంత కొన్ని సందర్భాల్లో కుడి ఎడమని ఎందుకు చెప్పాడంటే వర్గీకరించడానికి, వేరు చేసబడ్డారు, గుంపులు వేరు, గమ్యాలు వేరు అని చెప్పటానికే తప్ప కుడి ఎడమల ప్రస్తావన చేసింది మరొక దానికి కాదు, మర్చిపో. ఎందుకనంటే ఒకసారి చూద్దాం ఇరవై మూడో అధ్యాయం లూకా సువార్త. ఈ సందర్భం ఎక్కడ ప్రారంభమైంది అన్నటువంటి ఆలోచన చేస్తే ముప్పై తొమ్మిదో వచనం నుండి చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి, వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పాడు. ఇక్కడ గుర్తుపట్టాల్సిన విషయం, నువ్వు క్రీస్తువు కదా అన్నాడు. అంటే మెస్సియావు నువ్వు, మేము నమ్ముతున్నాం, కానీ ఎక్కడో ఒక చిన్న డౌట్ వచ్చేస్తుంది. మెస్సియా రక్షకుడు కదా, విమోచకుడు కదా, రక్షించేవాడు కదా, కానీ నువ్వే నిన్ను నువ్వు రక్షించుకోలేకపోతున్నావే. కాదు కాదు, నువ్వు మెస్సియా కాబట్టి మమ్మల్ని కూడా రక్షించుకోవాల్సిన వాడు కాబట్టి నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని రక్షించు అని అడిగితే, ఇప్పుడు తర్వాత జరిగింది విషయం చూద్దాం. ఏమని మాట్లాడుతున్నా నలభయో వచనంలో, నలభై వచనం, అయితే రెండవ వాడు వానిని గద్దించి, ఒకడు దూషించాడు, ఒకడు ప్రశ్నించాడు, రెండవ వాడు గద్దించాడు. అంటే కుడివైపునోడు ఎడమవైపునోడు అని చెప్పలేదు, గమనించండి. ఏమంటున్నాడు చూడండి, ఎంత మార్పు వచ్చింది అసలు. యాక్చువల్లీ ఆ ఈయన ఎంత అర్హుడైతే, అర్హుడంటే యేసు ప్రభుల వారితో పాటు, సృష్టికర్తతో పాటు కలిసి పరదేశికి వెళ్ళేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఊరికే రాలేదు ఆయనకి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ప్రజలకు బోధిస్తూ, ధర్మశాస్త్రాన్ని పాత ప్రతులను ఎత్తిరాస్తూ, లేఖనాలతో ఎంతో అవినాభావ సంబంధం కలిగినటువంటి యూదులు, యూదుల మత నాయకులు, శాస్త్రులకు, పరిసయ్యులకు, ప్రధాన యాజకులకు సైతము తెలియనటువంటి సంగతిని బాగా ఎరిగినటువంటి వాడిగా, అసలు యాక్చువల్లీ సిలువ మీద ఉండి యేసుప్రభుల వారు ఏడు మాటలు పలకటం ఎంత ఊహకు అందని సత్యమో, సిలువ మీద ఉన్నటువంటి ఆ దొంగ కూడా ఇలా మాట్లాడటం అంతే సత్యం. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్లో ఉండి నమ్మే పరిస్థితులు ఉండటం అంటే మరలా ఎవరిని నమ్ముతున్నోడు పొజిషన్ బాగాలేదు, ఎవరినైతే నమ్ముతున్నారో ఆ ప్రభు పొజిషను బాగలేదు. కానీ ఆయన మాట్లాడుతున్న మాటలు చూడండి, ఏమంటున్నాడంటే, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు నలభై వచనంలో, కనుక దేవునికి భయపడవా?
రెండో వాడిని గదించేస్తుంది, ఏ నోర్మేరా, ఏం ఆలోచన చేసేవారా, నీకు ఏం అర్థమైందిరా? ఆయన సిలువను అప్పగించడానికి ఆ అక్కడ సభ దగ్గర నుంచి మనం కూడా చూస్తున్నాం కదా, మౌనంగా ఉన్నాడే మానీయుడు. పిలాతు చెప్పాడు కదా, ఈయన ఏ దోషం చేశాడు రా? గవర్నర్, రోమా గవర్నర్ పిలాతు సాక్ష్యం తెలుసు తెలీదా నీకు? అలాగే హేరోదు కూడా ఏ పాపం ఈయనలో కనబడలేదని వెనక్కి పంపించిన విషయం తెలీదా? ఇంతమంది ఇంత దారుణంగా తీక్షణమైన నేరాలు మోపుతూ ఉన్నా, ఇంతగా వీళ్ళు హింసిస్తూ ఉన్న, ప్రాణాలు తీయటానికి సిలువనేయటానికి మనతో పాటు తీసుకొస్తూ ఉన్నా క్షమించమని అడిగినటువంటి వ్యక్తి కదా ప్రభు. మనకి ఆయనకి ఎంత తేడా ఉందంటే ఇప్పటికీ భయం లేని మాట మాట్లాడు, చచ్చిపోబోతున్నా మరి కొన్ని నిమిషాలు, ఇంకా నీకు బుద్ధి రాలేదేంట్రా అన్నట్టు మాట్లాడుతూ ఏమంటున్నాడు చూడండి నలభై ఒకటో వచనం, మనకైతే ఇది న్యాయమే. మనం పాట పాడాం కదా, అన్యాయపు తీర్పు నొంది ఘోరమైన శిక్ష. ఇదిగో సిలువ మీద దొంగ చెప్తున్నాడు, ఇది మనకు న్యాయం, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుతున్నాం కానీ ఈయన ఏ తప్పిదం చేయలేదు. ఇందాక పాట పాడదమ్మా, ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి. మనం ఇప్పుడు పాట కట్టాం, కానీ శిలువ మీద దొంగ ఎప్పుడో గ్రహించాడు ఈయన ఏ పాపం ఎరుగలేదు అని, ఈయన ఏ తప్పిదం చేయలేదని చెప్పి నెక్స్ట్ అంతటితో ఆగిపోలేదు. యేసుప్రభు వైపు చూశాడు నలభై రెండవ వచనంలో, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి, మనకు అస్సలు ఊహకు కూడా అందనటువంటి గొప్ప విషయాలు ఏంటంటే, యేసుప్రభులు వారు మరి కొన్ని నిమిషాలు చచ్చిపోబోతున్నారు. ఒక మనిషి చనిపోతే ఆయన గురించినటువంటి హోప్స్ కూడా వెళ్ళిపోతాయి కదండి. మీరు బాగా గమనించండి, మన ఇంట్లో ముసలోళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వయసు అయిపోయిన వాళ్ళు, మరణానికి దగ్గర పడిన వాళ్ళు. వాళ్ళ విషయంలో మనకు క్రమక్రమంగా క్రమక్రమంగా ఏమి తగ్గిపోతుంది చెప్పండి?
ప్రేమ తగ్గిపోతుంది.
హోప్, ఆ నమ్మకం తగ్గిపోతుంది కదా. ఆ నమ్మకం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా మనం తొందరగా మెంటల్గా ఏం ప్రిపేర్ అయిపోతామంటే మర్చిపోవాలి ఆ మనిషి, ఆ మనిషిని మర్చిపోవాలి ఇక, ఎందుకంటే ఇక లేకుండా పోతారు. అలాంటి పరిస్థితిని కలిగి ఉండాల్సిన టైంలో యేసుప్రభు వారు చచ్చిపోరా? చచ్చిపోవడంతో ఆయన చాప్టర్ ఏం క్లోజ్ అయిపోదా? కాదట. చనిపోయిన తర్వాత ఆయన రాజ్యం లోనికి వస్తాడు. ఇశ్రాయేలు వంశస్థులను యుగ యుగములు ఏలును అని గబ్రియేలు దేవదూత మరియమ్మ తల్లితో చెప్పిన ప్రవచనం నమ్మిన వ్యక్తి అండి ఈయన. మేము ఇశ్రాయేలు విమోచించబోవాడు ఈయనే అని ఎదురు చూశాం కానీ కాలేదు, కుదరలేదు అని బాధపడుతూ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు యేసుప్రభు శిష్యుల్లోనే, తెలుసా మీకు?
ఏమండి అలా అనుకున్నాడు. ఒకసారి చూద్దాం, ఇరవై నాలుగో అధ్యాయంలోకి వద్దాం. ఇక్కడే పక్కనే అధ్యాయంలోనే ఉంటుంది లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం. వీళ్ళు ఎమ్మాయోను గ్రామం వైపు ఇద్దరు శిష్యులు వెళ్ళిపోతూ మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ మధ్యకి యేసు ప్రభుల వారు వచ్చి మాట్లాడతారు కదా. ఇదిగో వీళ్ళు ఏమంటున్నారు చూడండి, ఇరవై ఒకటో ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఏమంటున్నారు వాళ్ళు? ఇరవై నాలుగో అధ్యాయం లూకా సువార్త ఇరవై ఒకటో వచనం, ఇశ్రాయేలును విమోచింపబోవువాడు ఈయని అని మేము నిరీక్షించి ఉంటిమి, కానీ ఇదిగాక ఈ సంగతులు నిరీక్షించి ఉన్నాం, ఈ సంగతులు జరిగినటికి మూడు దినాలైంది. ఇంకేం నిరీక్షణ అండి బాబు, అంతా అయిపోయింది. మేము మేము అనుకున్నాం, మేము హోప్స్ పెట్టుకున్నాం విమోచకుడు వస్తాడు అని, రిడీమర్ వస్తారని మేము ఎదురు చూసాం. కానీ ఇప్పటికే చంపేసి మా ప్రభువును మూడు రోజులు అయిపోయిందండి అని వాళ్ళు బాధపడుతున్నారండి. హోప్స్ ఏమైపోయినట్టే ఉన్నాయి వాళ్ళకి, పోయాయి, ఆశలు అంతరించిపోయి అడుగంటిపోయాయి, లేకుండా పోయాయి. కానీ కానీ ఆ సిలువ మీద దొంగ కూడా ఎవరో తెలుసా, మర్చిపోకండి, అతను యూదుడే. యూద సమాజం మధ్య జరుగుతున్నటువంటి ఎందరో లేఖనాల్లో గ్రహించకపోయినా, ప్రవచనాలు గ్రహించకపోయినా, కళ్ళ ముందున్న సత్యాన్ని యేసుప్రభుల వారిని అర్థం చేసుకోలేకపోయినా అతను కూడా ప్రాణాలు పోతున్నాయండి. కొర ప్రాణంతో ఉన్నాడండి. కొర ప్రాణంతో ఉన్నవాడు మరో కొర ప్రాణంతో ఉన్న ఆయన గురించి ఆలోచించిన సంగతులు చూస్తే మరలా లేస్తావు. ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టే తిరిగి లేచి ఉన్నాడని దేవదూత చెప్పక మునిపే నువ్వు మరలా లేస్తావని చెప్పి, లేచినప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందంటే నువ్వు సింహాసనాన్ని అధిష్ఠిస్తావు. నీకోసం దేవుడు దావీదు సింహాసనాన్ని ఇస్తాడు, యుగ యుగములు ఏలుతావు నువ్వు అని ఆయన ముందే. ఇప్పటికీ మన మనలో చాలా మంది యేసుప్రభు రెండో రాకడలో వచ్చి రాజ్యం స్థాపిస్తాడు. అందుకే పాట ఏమని ఉంటుందో తెలుసా అండి? రారాజు వస్తున్నాడో రాజ్యము తెస్తున్నాడో అని అంటారు. పాట విన్నారు కదా, ఇంకా వస్తాడు, ఇంకా వస్తాడు, మెస్సీ వస్తాడు, మెస్సీ వస్తాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు అని. ఇలాగ ఉంటే వచ్చేసాడు ఆయన. యేసుప్రభుల వారు మరలా మరణించి తిరిగి లేచిన తర్వాత రాజ్యం అనేది ఆయనకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఏ క్రీస్తు యేసు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం దేవుడి రాజ్యం, యూహ సంబంధమైన రాజ్యం కాదు అది. అది అంతరించిపోయే రాజ్యం కాదు, కాలగర్భంలో కలిసిపోయే రాజ్యం కాదు. కాలగతులను మార్చగలిగినటువంటి రాజ్యం, మానవుల యొక్క స్థితిగతులను మార్చి ఉన్నతంగా తీర్చిదిద్దగలిగినటువంటి రాజ్యానికి రారాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా నువ్వు వస్తావు.
అట్లాగే నాది మరణం నుంచి తప్పించే పరిస్థితి వద్దు నాయన, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే ఈ మానవ రాజ్యాల్లో న్యాయము జరగదు. దట్టు ఇంకో విషయం చెప్పమంటారా, ఆయన ఎంత పాపము చేసిన వాడైనా క్షమించగలిగినటువంటి క్షమాగుణ సుగుణాకరుడని యేసు ప్రభుల వారి గురించి. ఎందుకంటే ముందు మాటలోనే ఏమని విన్నాడు? వీరిని క్షమించు అంటే ఇలాంటి వాళ్ళు వాళ్ళనే క్షమించమని అడిగాడంటే నాకు కూడా క్షమాపణ. ఏమంటే పాట మనం రాస, ఎంత పాపినైనను యేసు చేరదీయును అనే పాట ఉంది కదా, మన బల్ల పాటలు పాడుతాం. మనకి అర్థమైందండి, నన్ను క్షమిస్తాడు, నన్ను నూతన రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడండి. ఆ టైంలో అతనికి అర్థం అవటం అంటే అంత సులభమైన విషయం కాదు. మంచి ఎగ్జామ్, మంచి జాబ్ కోసం ఎగ్జామినేషన్ హాల్లో కూర్చున్నప్పుడు అందరికి బాగా తెలిసినటువంటి వాడికి కూడా ఆ టైంలో తట్టవండి, తెలుసా మీకు? ఎన్నో బాగా ఆపోసాన పట్టినటువంటి వాడికి కూడా మంచివి అవి అవి తట్టవు. ఎగ్జామినేషన్ హాల్ దాకా వచ్చిన తర్వాత తడితే ఏం ప్రయోజనం? తట్టపట్టుకుని అడుక్కొని తినాల్సింది ఇక అప్పుడు తడితే. కానీ రైట్ టైంలో సరైనటువంటి రక్షకుడిని సరైన రీతిలో ఆలోచించినటువంటి వ్యక్తి. అందుకే ఊరికే రాలా. ఎవరో చెప్తూ ఉంటారు చూసారా, ఏ ఉందిలేండి జీవితం, ఏ చివరి దశలో లక్కీగా లక్కీగా శిలువ మీద దొంగ కొట్టలేదు, లక్కీగా ఊరికనే కొట్టాడు అనుకుంటున్నారంటే. మొత్తం ఉన్న చుట్టూ ఉన్న పరిస్థితులన్నింటినీ ఆకలింపు చేసుకొని ఆ రక్షకుడు అంటే ప్రాణాలు వదిలేసి ఒక విగత జీవిగా కనబడుతున్న లోకానికి కనబడుతున్నటువంటి ఆయనలో రాజులకు రాజు కనబడ్డాడు, దేవుడి రాజ్య స్థాపకుడు కనబడ్డాడు. ఎంత పాతకం చేసిన వాళ్ళనైనా క్షమించగలడు, తన రాజ్యంలోనికి తెచ్చుకోగలడు, అప్పుడు మనకు ఉద్భ ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని నమ్మినటువంటి వాడు చిన్నోడు కాదండి, మర్చిపోకండి. సో అందుకే నేను చనిపోయినా తిరిగి బతికిస్తాడు, బతికించిన తర్వాత తన రాజ్యంలో తీసుకెళ్తాడు, ఈయన బతుకుతాడు, ఈయన రాజ్యంలోనికి వస్తాడు అని నమ్మినటువంటి వ్యక్తి. కాబట్టి ఇకపోతే ఇది విషయం. ఇంకా మరొక చిన్న క్లారిఫికేషన్ మనకు అవ్వాలి. యేసు ప్రభులు వారు చెప్పినటువంటి మాట, అలాంటి పరిస్థితుల మధ్య నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పాడు కదా లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడులో. ఈ పరదైసు అన్నటువంటి దాన్ని చాలా మంది అపార్థం చేసుకుంటారు. ఏమనుకుంటారంటే పరలోకం అనుకుంటారు. పరదైసు పరలోకం రెండు ఒకటి కాదు. పరలోకానికి ఇప్పటికీ మానవ మాతృలలో ఎవ్వరు కూడా చనిపోయిన ఏ ఒక్కరు కూడా నీతిమంతులు సైతం వెళ్ళలేదు. ఇది నేను చెప్పిన మాట కాదు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదమూడో వచనం చూద్దాం. యోహాను సువార్త మూడో అధ్యాయం పదమూడో వచనంలో చెప్పబడినటువంటి మాట ఏమిటంటే, పరలోకము నుండి దిగివచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడునూ లేడు. పరలోకానికి ఎక్కిపోయిన వాళ్ళు ఎవరు లేరు. ఇదొకటైతే క్లూ. అంటే పరదైసు పరలోకం రెండు ఒకటి కాదని చెప్పడానికి ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో చివరి రెండు వచనాలు, పదకొండో అధ్యాయంలో చివరి రెండు వచనాలు ముప్పై తొమ్మిది నలభై వచనాలు చూద్దాం. నేను చదువుతున్నాను చూడండి. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను. ఇలాంటి ఎవరన్నమాట? విశ్వాస వీరులు. వీళ్ళలో అందరూ ఉన్నారు. గొప్ప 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 మహానీయులు, పాత నిబంధనలు కొత్త నిబంధనలో ఉన్నటువంటి గొప్ప నీతిమంతులు అందరూ పట్టి ఉంది ఇక్కడ. నీతిమంతుల పట్టి అంటారు దీన్ని. ఏమండి, విశ్వాస వీరుల జాబితా అంటారు కదా. అటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడికి పోలేదట చూడండి. ఏమంటున్నాడు? మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరచును గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవించలేదు అన్నాడు. వాగ్దాన ఫలం అంటే ఏంటి? వాగ్దానం చేశాడు దేవుడు, నిత్య జీవమును అనుగ్రహింతును అంటే పరలోకాన్ని ఇస్తాను అన్నదే ఆయన చేసినటువంటి వాగ్దానం.
పరలోకం ఇస్తాను.
వీళ్ళందరూ ఇంకా ఆ వాగ్దానం అనుభవించలేదట. మరి వీళ్ళందరూ ఎక్కడున్నారు? మరి ఎక్కడికి వెళ్తున్నారు? చచ్చిపోయిన వాళ్ళంతా నీతిమంతులంతా పరలోకం అయితే వెళ్ళలేదని మనకు వచ్చింది. మరి ఎక్కడికి వెళ్ళాలి కదా. ఏమండి, ఆ ఎక్కడికి వెళ్ళారు అన్నటువంటి దానికి యేసుప్రభుల వారే ఇచ్చినటువంటి క్లారిటీ పరదేశు అని.
పరదైసు.
ఆ ఇంకా దీనికి మరొక పేరు కూడా ఉందండి. అదే లూకా సువార్త పదహారో అధ్యాయం చూద్దాం. లూకా సువార్త పదహారో అధ్యాయము ఆ మనకు ధనవంతుడు లాజరు సందర్భం ఉంది కదా. సో అక్కడ జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తూ ముందుకు సాగుదాం. పదహారో అధ్యాయం లూకా సువార్త ఇరవై రెండవ వచనం నుండి చూద్దాం. ఇరవై రెండవ వచనం నుండి చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఇక్కడ ఆ దరిద్రుడు చనిపోయి, దరిద్రుడు అంటే ఎవరు ఇక్కడ? లాజరస్ గారు.
లాజరు.
ఆ లాజర్ గారు, తెలుగులో లాజరు, ఇంగ్లీష్లో లాజరస్. ఆయన చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుట కొనిపోబడెను. ఓ అబ్బా, ఇప్పుడు నీ విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము గారి దగ్గరికి వెళ్ళాడట. ఇంతకు అబ్రహాం గారు ఎక్కడ ఉన్నారు అని అంటే ఆలోచన చేస్తే అబ్రహాం గారు చెప్తున్నారు. ఇరవై ఐదో వచనం, ఇరవై ఐదో వచనం, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవిస్తేవి, అలాగునే లాజరు కష్టం అనుభవించడని జ్ఞాపకం చేసుకో. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు. అంటే అబ్రహాం గారు ఎక్కడున్నారనమాట?
నెమ్మది.
నెమ్మది పొందు స్థలము.
నెమ్మది పొందే స్థలంలో ఉన్నాడు. లాజర్ గారు ఎక్కడున్నారంటే నెమ్మది పొందే స్థలంలో ఉన్నారు. అందరూ వెళ్ళే ప్లేస్ ఏదంటే చనిపోయిన తర్వాత నెమ్మది పొందే స్థలమే. దీనికే ఉన్న పేరేంటి?
పరదైసు.
పారడైజ్, పరదైసు అని.
పరదైసు అని. ఓకే, ఇక్కడ మరి ఇంకొక విషయం ఏంటంటే అదే పరదైసుకు ఎదురెదురుగా ఉండి చెప్పుకోవచ్చు, చాలా దూరం ఉంటది, కానీ అవి రెండు కనబడుతూ ఉంటాయి. రెండు లోకాలు ఉన్నాయి. పరదైసు అనేటువంటిది ఒకటి, వేదన పొందు స్థలం అని, అదే పాతాళం అని. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడిను, అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు అని. అంటే పాతాళము పరదైసు ఇవి రెండు కూడా ఇద్దరు కనబడతారు. ఆ లోకంలో ఉన్న వాళ్ళు ఈ లోకంలోనికి, ఈ లోకంలో ఉన్న ఆ లోకానికి కనబడతారు. కానీ ఈ రెండింటికి మధ్య మహా అగాధం ఉంది అని రాయబడింది చూడండి. ఆ ఇరవై ఆరు వచనం, అంతేగాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరువాడు దాటిపోజాలకుండునట్లు, అక్కడ నుండి అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లు మాకును మీకును మధ్య మహా అగాధము ఉంచబడి ఉన్నది. సో ఈ రెండు స్థలాలు ఉన్నాయి. ఒకటి నెమ్మది పొందు స్థలం, దానికి పరదైసు అని పేరు. రెండు వేదన పొందు స్థలం, దానికి పాతాళము అని కూడా మనం అర్థం చేసుకోవాలి. సో ఇది యేసు ప్రభుల వారు ఇచ్చినటువంటి క్లారిటీ. ఆ పరది మనం చనిపోయినటువంటి నీతిమంతులు ఎక్కడికి వెళ్తారు అన్నటువంటి విషయం. ఇకపోతే మరొక క్లారిటీ మనం తెలియాలి. అదేంటంటే బాప్తీసు ఇక్కడ యేసు ప్రభువు వారు నీవు నేడు నాతో కూడా పరదేశంలో ఉండు అని చెప్పినటువంటి వ్యక్తి బాప్తీసం పొందాడా లేదా అనేటటువంటిది మనకు స్పష్టత లేదు. Note this point number one. ఒకవేళ చాలా మంది ఏమంటూ ఉన్నారంటే బాప్తీసం పొందినోడు బందిపోతు దొంగ దొంగ ఎట్లవుతాడు, మరణానికి తగిన నేరాలు బంది బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఎలా చేస్తారు ఏమో అవకాశం ఉంది. ఇప్పుడు బాప్తీసం తీసుకున్న వాళ్ళందరూ పరలోకం వెళ్తారండి? నేను అడుగుతున్నాను చెప్పండి, బాప్తీసం తీసుకున్న వాళ్ళందరూ పరలోకంకి వెళ్తారా?
వెళ్ళరన్నా.
హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళరు. ఎందుకంటే ఇశ్రాయేల్ అందరూ దేవుని ప్రజలే అండి. ఇసుక రేణువులంత అయినటువంటి వాళ్ళే, ఆకాశ నక్షత్రాలంత అయిన వాళ్ళే, కానీ శేషమే వెళుతుంది అని చెప్పాడు కదా. కాబట్టి బాప్తీసం తీసుకొని ఉండొచ్చు, తీసుకోకపోయి ఉండొచ్చు. అయినా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని ఇప్పుడు మనం అప్లై చేయకూడదు. ఎందుకనంటే యేసుప్రభుల వారు స్వయంగా అక్కడ ఉన్నాడు. భూమి మీద మనుషుల పాపాలు క్షమించటానికి మనిషి కుమారుడికి అధికారం ఉందని చెప్పాడు. కాబట్టి అధికారం కలిగిన వ్యక్తి కళ్ళ ముందు ఉన్నాడు. నెక్స్ట్ ఇంకా వాళ్ళ బతికి ఏదన్నా అప్పుడు ఒకవేళ ఇన్ కేస్ ఆలోచన చేద్దాం, మార్పు వచ్చిన సులువు మీద ఉన్నటువంటి దొంగకి బతికే ఛాన్సే ఉందనుకున్నాం. బాగా బతికేవాడా కదా, బాప్తిసం తీసుకునేవాడు కదా, రక్షణ జీవితంలో సాక్ష్య జీవితాన్ని కలిగి ఉండేవాడు కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉండేవాడు. కాబట్టి బతికి ఉన్నా కూడా సాక్షిగా జీవించటానికి అవకాశం ఉన్నవాడు గనుక ఆయనకు పరదేశంలో ప్రాప్తం కలిగింపజేశాడు యేసు ప్రభుల వారు. ఇప్పుడైతే మనం పరదేశం వెళ్ళాలంటే ఏ ఆప్షన్ ఉందండి? ఏమైనా వేరే ఆప్షన్లు ఉన్నాయా? లాస్ట్లో మొత్తం చేసే చేయాల్సిన పాపాలన్నీ చేసేసి చివరి దశలోకి వచ్చినప్పుడు ప్రభువా నన్ను నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా, సిలువ మీద దొంగను జ్ఞాపకం చేసుకున్నట్టు నన్ను కూడా తీసుకెళ్ళిపోయ్యా పరదేశికి అని మనం ఏమన్నా అంటే ఏమన్నా ఛాన్స్ ఉంటుందంటారా?
లేదన్నా.
ఎందుకు ఉండదు అంటే యేసుప్రభుల వారు భూమి మీదను పరలోకంలోను భూమి క్రిందను మూడు లోకాల్లో కూడా నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నదని చెప్పి చెప్పినటువంటి మాట ఏంటి? సువార్తను నమ్మి బాప్తిసం పొందినటువంటి వాడే రక్షించబడతాడు, వాడే రక్షణ పొందుకుంటాడు, వాడే పరదేశం వెళ్ళటానికి అవకాశం ఉండేది అని యేసుప్రభుల వారు స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి నేను లాస్ట్ వరకు ఎటు పడితే అటు బతికేస్తాను, ఆఖరిలో దేవా క్షమించేసి అంటే ఆ అయిపోద్ది సమస్య అంతా, ఈ లోపు ఈ తతంగాలు ఈ సమస్యలు నాకెందుకు, ఈ బాధల బందీలు ఎందుకు, ఈ మోకాళ్ళ ప్రార్థనలు నాకెందుకు, ఈ కన్నీళ్ళ ప్రార్థనలు నాకెందుకు, ఈ సంఘ సహవాసాలు నాకెందుకు, ఈ కానుకలు ఇచ్చేది నాకెందుకు, ఈ ఆంగ్ల ఆన్లైన్లో గూగుల్ మీట్లకు రావటం నాకెందుకు, బైబిల్ తరగతులకు రావటం నాకెందుకు, మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం నాకెందుకు అని అనుకుంటే పొరపాటు పడ్డట్టే. దాన్ని అక్కడ అలా అప్లై చేయకూడదు. కాబట్టి ఇంకొక విషయం, మరొక ప్రాముఖ్యమైన చివరి విషయం ఏంటంటే, యేసుప్రభుల వారికి ఎక్కడ నోరు తెరవాలో, ఎక్కడ మాట్లాడకూడదో, ఎక్కడ మౌనంగా ఉండాలో, ఎక్కడ మాట్లాడాలో, ఎక్కడ స్పందించాలో, ఎక్కడ స్పందించకూడదో అన్నీ తెలిసినవాడు. ఇప్పుడు చుట్టూ నాలుగు రకాలైనటువంటి వ్యక్తులు దూషించాడు చూసాం కదా, ఒక్కడికి జవాబు ఇవ్వలేదు. కానీ సరైనటువంటి వ్యక్తి సరైనటువంటి మాట మాట్లాడేసరికి స్పందించాడు. దేవుడు స్పందించాలంటే ఏ దాని కొరకు ఆయన స్పందిస్తాడో ఎరిగి మాట్లాడాలి. మనం శిలువ మీద దొంగకు తెలిసింది, ప్రభు రెస్పాండ్ అవ్వాలంటే ఎస్ నా విమోచకుడు, ఆయన వచ్చిందే రక్షకుడిగా. సో రక్షకుడు రక్షణ కొరకు చేతులు చాస్తే ఆయన అప్పుడు స్పందిస్తాడు. కనుక మనం వచ్చిన పనిని, దేవుడు ఇచ్చిన పనిని మనస్కరిస్తే అనవసరమైనటువంటి వాటి జోలికి వెళ్ళాం. యేసుప్రభుల వారు వెళ్ళ, ఎందుకురా నన్ను ఈ విధంగా మాట్లాడుతున్నారు, తప్పు మాట్లాడుతున్నారు మీరు, నేను ఇవన్నీ నిరూపిస్తాను మీకు, ఏమనుకుంటున్నారనే పరిస్థితి కానీ ఏం తీసుకురాలేదు. వాళ్ళ దూషణలకు స్పందించలేదు ప్రభు. కానీ దేవా ప్రభువా రక్షించయ్యా అని అంటే అప్పుడు స్పందించాడు. ప్రభువుకు అర్థమైనట్టుగా ఆయన డ్యూటీ మైండెడ్ అండి, మర్చిపోకండి. Is a duty minded, work minded. కానీ మన మైండ్ డెడ్ అయిపోయింది. అలాంటి పరిస్థితులు వద్దు మనకి. అటు మనకి ఏదైతే పనిచ్చాడో ఆ పని కొరకే మనం స్పందించాలి. అనవసరమైన వాటికి స్పందిస్తాం, పనికిరాని వాటి కోసం స్పందిస్తాం, వేస్ట్ అయినటువంటి వాటికి, మన భవిష్యత్తును నాశనం చేసే వాటి కోసం అనవసరంగా స్పందిస్తాం. ఎవడో దూషిస్తాం, ప్రభుకే తప్పలేదండి, మనల్ని తప్పుపట్టు మనల్ని అనుకుంటూ ఉంటారు. ఏమనంటే ఇదిగో నేను నన్నంటే అస్సలు వదిలేదే లేదని చెప్తూ ఉంటారు. ఏంటది? ఏం చేస్తాం మనం? ఎంతమంది అయినా అంటాం. నీకు ఇప్పుడు కొందరు అన్నటువంటి మాటలు ఈరోజు చెవిన పడ్డాయి, కానీ నీకు తెలియకుండా మన చెవిన పడకుండా మాట్లాడుకునే వాళ్ళు ఎంతమంది లేరు. నేను ఒక మాట చెప్పాను, ఈ సండే వస్తుంది ఆ విషయం. మనిషిని వ్యక్తిని చంపగలరు కానీ లేదా నీతిమంతుని చంపగలరు కానీ అనేటువంటి టైటిల్తో మాట్లాడాను, గుర్తుపెట్టుకో. మన వెనుక ఎవడైతే మాట్లాడుకుంటున్నారో మన గురించి వాళ్ళు ఎప్పుడు వెనకే ఉంటారో, మనం ముందు ఉంటాం, మర్చిపోకండి.
ఎందరో మాట్లాడుతూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు మన గురించి, కానీ వెనక అనుకున్నవాడు ఏ దాని అర్థం ఏంటి? ఆల్రెడీ వాడు వెనకున్నాడు, మనం ముందున్నాం. అది యేసు ప్రభువారు తెలుసు. ఏ దానికి స్పందించాలో తెలుసు, దేనికి స్పందించకూడదో తెలుసు. అదే సిలువ మీద ఉన్నటువంటి యేసు ప్రభులు వారు పలికిన రెండవ మాట. మూడు రకాలైన వ్యక్తులు సిలువకు వేలాడుతున్నారు. మూడు రకాలైన వ్యక్తులు మూడు రకాలుగా మాట్లాడాడు. ఒకడేమో చనిపోయాడు, పక్క దొంగ రెండవ దొంగతో పాటు కూడా చనిపోయాడు, కానీ వాడు పరదేశికి వెళ్ళలేదు, యాతన పొందే స్థలానికి వెళ్ళాడు. ఎందుకంటే రక్షకుడిని ఉపయోగించుకోలేకపోయాడు. అతను మాట్లాడిన మాట బాగలేదు, అతను వెళ్ళినటువంటి లోకము పర్యవసానంగా వచ్చిన లోకం కూడా సహించలేనిది. అది ఆ వ్యక్తి. అలాగుంటామా? లేదా శిలువ మీద ఉన్నటువంటి రెండవ దొంగ మారమనసు పొంది పశ్చాత్తాపం పొంది యేసు ప్రభులో రాజ్యస్థాపకుడిని చూసి, లోకాలను ఏలేటటువంటి మహాచక్రవర్తిని చూసి తన గతి మార్చగలిగినటువంటి వాడు యేసు ప్రభువే అని అలాంటి టైంలో సరైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఆ దొంగలాగా ఉన్నామా? లేదా మధ్యలో వేలాడుతున్నటువంటి యేసు ప్రభుల వారిలాగా ఏ పాపము చెయ్యనటువంటి వాళ్ళగా ఉంటూ అనేకమైనటువంటి పాపాలను భరిస్తూ దేవుడి కళలు పండిస్తూ అందరిలో స్ఫూర్తిని నింపుతున్న ప్రభులాగా ఉంటున్నామా? మనలో కూడా ఈ మూడు రకాలైనటువంటి సిలువ వేయబడినటువంటి వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళలాగా మనలో కూడా ఉంటారు. ఎలా ఉంటున్నాం అనేది కూడా మనం ఈరోజు ఆలోచన చేయాలి. ఇదండి యేసు ప్రభుల వారు సిలువ మీద పలికినటువంటి రెండవ మాట యొక్క సారాంశం.